హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ చీటీ కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ముస్లిం సోదరులకు కూడా మొహరం ఫెస్టివల్ శుభాకాంక్షలు చెప్తున్నాను. సో ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీరు నిజంగా డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉన్నప్పుడు లేదా డబ్బు ఆదా చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు ఈ ఫార్మేట్ మీరు ఫాలో అవ్వండి. చాలామంది నన్ను కామెంట్స్ అడుగుతున్నారు, సో ఇలా చెప్పండి, ఏమన్నా ఎర్నింగ్స్ సంపాదించుకునే అవకాశం ఉంటే కొన్ని ట్రిక్స్ చెప్పండి అని చెప్తా ఉంటారు. వాళ్ళ కోసం మాత్రమే నేను వీడియో పెడుతున్నాను. 1,00,000 రూపాయల అమౌంటు నువ్వు సంపాదించాలనుకున్నప్పుడు 20 నెలల్లో నీ టార్గెట్ 1,00,000 రూపాయల సంపాదన అన్నప్పుడు ఇలా చేయండి. మీరు చీటీగా హెడ్గా ఉండి ఒక మంచి ఒక 19 మెంబర్స్ మీరు గ్యాదరింగ్ చేసుకొని ఇలాంటి చీటీ రన్ చేసుకోండి. ఇలాంటి ఒక 7-8 మీరు రన్ చేసుకుంటే 7-8 లక్షలు వచ్చే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా మీరు దీన్ని రన్ చేసుకోండి. అలాగే డబ్బు ఆదా చేయాలన్నా సరే మీరు ఇది ఫాలో అవ్వండి. చాలా మంచి కంటెంట్ ఇది. బట్ ఏంటంటే కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఇది. ఇక్కడ మీరు నేను డైరెక్ట్గా ఇదంతా ఫార్మేట్ ముందే రాసి మీకు ఇస్తున్న, టైం వేస్ట్ కాకుండా. ఇలా 20 మెంబర్స్ ఉన్నప్పుడు, 20 నెలలు ఉన్నప్పుడు, అలానే మంత్కి 5,000 ఉన్నప్పుడు 20 × 5 లక్ష రూపాయలు, హెడ్ కమిషన్ ఒక 5,000 కాబట్టి ఆయన 1,00,000 రూపాయలు సంపాదించుకుంటాడు మంత్లీ వచ్చేసి 20 నెలలకు వచ్చేసి. సో ఇది కంటెంట్. ఫస్ట్గా నేను ఇక్కడ మీకు 2 కంటెంట్స్ చెప్తున్నాను. అంటే సింగిల్ చీటీ పాట ప్రాసెస్ ఉంది, డబుల్ చీటీ పాట ప్రాసెస్ ఉంది. సేమ్ టైం ఇది ఏంటంటే ఫ్రెండ్లీ, అంటే కమిషన్ బేస్డ్ చీటీ పాట. మీకు కమిషన్ ఉన్నప్పుడు ఎలా మీకు రన్ చేసుకోవాలనేది చాలా క్లారిటీగా మీకు వివరిస్తాను నేను. ఫస్ట్ మంత్ 3,500 రూపాయలు మీరు పే చేయాలి. 1,500 రూపాయలు మీకు కమిషన్ వస్తుంది. అంటే 20 మెంబర్స్ అందరూ కలిసి 70,000 రూపాయలు ఫస్ట్ ఎవరైతే లిఫ్ట్ చేశారో ఆ పర్సన్కి ఇస్తారు. కానీ ఇక్కడ 5,000 రూపాయల కమిషన్ ఫోను 65,000 రూపాయలు మాత్రమే మీ చేతికి వస్తాయి, గుర్తుంచుకోండి. రెండో మంత్ వచ్చేసి ఇంకొక 100 రూపాయలు మీ కమిషన్ పెరుగుద్ది. That mean మీకు 3,600 వస్తుంది, కమిషన్ ఒక 100 రూపాయలు తగ్గుద్ది, అంటే 1,400 రూపాయలే మీ చేతికి వస్తుంది. 3,600 రూపాయలు కట్టుబడిది, ఇది కట్టుబడి, ఇది కమిషను. నెక్స్ట్ ఇక్కడ మీకు వచ్చేది 72,000 రూపాయలు ఎవరైతే లిఫ్ట్ చేస్తున్నారో వాళ్ళకు వస్తుంది సెకండ్ మంత్.
థర్డ్ మంత్ 3600 సేమ్ కట్టాల్సి వస్తుంది. కమిషన్ సేమ్ 1400 రూపాయలు, సేమ్ అలానే 72,000 రూపాయలు ఎవరైతే లిఫ్ట్ చేశారో ఆ పర్సన్ తీసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ మంత్ 3700 మీరు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, కట్టుబడి కట్టాల్సి వస్తుంది. మీ కమిషన్ 1300 రూపాయలు, అక్కడ 74,000 రూపాయలు అతనికి వస్తే 69,000 రూపాయలు మాత్రమే అతను తీసుకుంటాడు. 5,000 కమిషన్ పోద్ది అక్కడ. ఫిఫ్త్ మంత్ వచ్చేసి 3800 మీరు కట్టుబడి కట్టాల్సి వస్తుంది, 1200 మీ కమిషన్ ఉంటుంది, 76,000 అతనే చేతికి ఇస్తారు. సో ఇది ప్రాసెస్. ఇది ఫస్ట్ 5 నెలలు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీకు కట్టుబడి అనేది పెరుగుతూ ఉంది, కమిషను తగ్గుతూ ఉంది. ఇలానే సేమ్ మీకు 16వ నెల 17, 18, 19 సుమారుగా ఇలానే ఉంటుంది. మీ కమిషన్ మహా అంటే 300 రూపాయలే వస్తుంది. అక్కడ 4,700 రూపాయలు మీరు కట్టుబడి కట్టాల్సి వస్తుంది. 94,000 రూపాయలు లిఫ్ట్ చేసుకున్న పర్సన్కి ఇస్తారు. 5,000 రూపాయలు కట్ చేసుకుని 89,000 రూపాయలు ఎవరైతే లిఫ్ట్ చేశారో ఆ పర్సన్కి ఇవ్వడం జరుగుద్ది. నెక్స్ట్ 200 రూపాయలు మాత్రమే కమిషన్ వస్తుంది, ఆయనకు 96,000 ఇస్తారు. అంటే 91,000 రూపాయలు చేతికి వస్తుంది. గుర్తుంచుకోండి, 5,000 రూపీస్ అయితే మైనస్ చేసుకుని ఇవ్వాల్సి వస్తుంది ఇది. నెక్స్ట్ 100 రూపాయల చొప్పున 98,000. లాస్ట్ 19 నెలలు వచ్చేసి 50 రూపీస్ రావచ్చు, 100 రూపీస్ రావచ్చు, అంతకుమించి అయితే రాదు. 99,000 రూపాయలు వచ్చినవి. కమిషన్ పోను మీకు అంటే అతని 94,000 చేతికి వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మీకు అసలు ఏముండదు, కమిషన్ మాత్రం ఏముండదు. మొత్తం 5,000 రూపాయలు కట్టాల్సిందే. అతనికి 1,00,000 రూపాయలు చేతికి ఇస్తారు. అయితే ఆయనకు సుమారు 1,00,000 రూపాయలు చేతికి వచ్చినవి. ఈ కమిషన్స్ కూడా వచ్చినాయి, అర్థం చేసుకోండి. కమిషన్ కూడా ఒక 15,000 20,000 రూపాయల కమిషన్ వస్తుంది. మీరు ముందు చీటీ లిఫ్ట్ చేసుకున్నా సరే మీకు కమిషనే వస్తుంది. ఆ అమౌంట్ ఎక్కడ మీరు ఇంట్రెస్ట్కి తిప్పుకున్నా లేకపోతే మీ అవసరాలకు వాడుకున్నా కూడా మీకు నష్టమేం లేదు. అయితే ఇది సింగిల్ మంత్ చీటీ పాట ప్రాసెస్. ఈ మధ్యలో 6th month నుంచి 15వ నెల వరకు అమౌంట్ ఇంతే, ఇంకా గ్రాడ్యువల్గా ఒక 50 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అంత మాత్రం మీ కమిషన్ వస్తా పెరగటం, that mean commission పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్ చేసేది కూడా 3,850, 3,900, 4,000 అలా ఇది కూడా పెరుగుతూ ఉంటుంది, ఇక్కడ తగ్గుతూ ఉంటుంది. ఒకసారి దీన్ని అంతా మీరు క్లారిటీగా ఒకటి రెండు సార్లు వినండి. సో పెన్ను పేపర్ తీసుకొని మీరు ఈ ప్రాసెస్ రాస్తే క్లారిటీగా అర్థమైంది. నెక్స్ట్ ఇది సింగిల్ కమిషన్ బేస్డ్ చీటీ పాటు. చాలామంది ఏంటంటే డబుల్ చీటీ పాట, డబుల్ మంత్ చీటీ పాట అనేది ప్రాసెస్ అది కూడా రన్ చేస్తున్నారు. అక్కడ ఏంటంటే మీరు అదనంగా ఇంకొక 3 పాటలు ఎక్కువ వస్తుంది. కమిషన్ ఏదైతే ఈ కమిషన్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఐదు నెలల కమిషన్ ఇక్కడ మొత్తం యాడ్ చేసా, 6800 వచ్చింది మీకు. ఈ కమిషన్ మీకు ఇవ్వకుండా నెక్స్ట్ పార్ట్లో వాళ్ళు సరిపెట్టుకుంటారు. అలానే నెక్స్ట్ ఇంకొక అంటే నెక్స్ట్ మీకు 7th 6th month నుంచి 12, 13 నెలల వరకు కమిషన్ తగ్గుతుంది కాబట్టి అక్కడ మీకు ఒక 5,000 6,000 వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ 5 నెలలు అయితే మీకు కమిషన్ 1000 లోపే వస్తుంది. ఇలా చూసుకున్నా కూడా మీకు 13,000 14,000 రూపాయలు అక్కడ ఆదా అయినట్టే. ఆ అమౌంట్ను వాళ్ళు నెక్స్ట్ చీటీ పాటకి అమౌంట్గా తీసుకుంటూ ఉంటారు. అంటే మీరు ఒక రూపాయి కట్టకుండా ఆ 3 నెలలు అయితే వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు ఆ విధంగా మీకు వచ్చినటువంటి అమౌంట్ని బట్టి. సో ఏదైనా ఒకటేనండి, కమిషన్ బేస్డ్ చీటీ పాట అన్నా అలాగే ఫ్రెండ్లీ చీటీ పాట అన్నా ఏదన్నా సరే ఇదే ప్రాసెస్ వస్తూ ఉంటుంది. మీకు ఒక 15 నుంచి 20 వేల రూపాయలు అవకాశం, లాభం వచ్చే అవకాశం ఉంది. 1 రూపీ వడ్డీ పడే అవకాశం ఉంది, 1% వడ్డీ రేట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఇలా మీరు ఈ బిజినెస్లో స్టార్ట్ చేసుకుంటే బ్రహ్మాండంగా మీరు సక్సెస్ అవుతారు. మీ ఫ్రెండ్స్ని కానీ మీ నైబర్స్ని మీ ఎవరినైనా గ్యాదర్ చేసుకొని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. అలాగే యూట్యూబ్లో అత్యధికమైన వీడియోలు మనకు చీటీ పాట మీద ఉన్నవి. బట్ ఏంటంటే సబ్స్క్రైబ్ అందరు చేసుకోవట్లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే తప్పకుండా సబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఇష్టమైన కంటెంట్ తప్పకుండా నేను పెడతా కాబట్టి thank you so much అండి.